అందరికీ నమస్తే. ఈరోజు వైఎస్ఆర్సీపీ వాళ్ళకు అలవాటైన విష ప్రచారాన్ని మళ్ళీ మొదలుపెట్టింది. ఏ విధంగా మొదలుపెట్టిందంటే విష ప్రచారాన్ని విజయవాడలోని అంబేద్కర్ స్మృతివనంలో అంబేద్కర్ గారిని పేరును తీయేశారని, విగ్రహాన్ని ఏదో చేశారని చెప్పి వైఎస్ఆర్సీపీ పేటీఎం కుక్కలు, కొన్ని పేటీఎం కుక్కలు మురుగుతూ ఉన్నాయి. అసలు అక్కడ జరిగింది ఏంటంటే, అక్కడ ఆ స్మృతివనానికి ఎలాంటిది ఏం జరగలేదు. ప్రాపర్గా మనం చూస్తే ఈ వీడియోలో అంబేద్కర్ గారి పేరు చూడండి, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మొత్తం క్లారిటీగా నేమ్ ఉంది. ఈ పక్కన ఏంటంటే ఈ పక్కన ఒకదాన్ని చేస్తున్నారు. అంబేద్కర్ గారి పేరునైతే ఎవ్వరూ ఏం చేయలేదు. అంబేద్కర్ గారి పేరు, అంబేద్కర్ గారి విగ్రహం అంతా ప్రాపర్గా ఉంది. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సామాజిక న్యాయ శిల్పం అని చెప్పి ఇక్కడ క్లారిటీగా నేమ్ ఉంది. ఇక్కడ ఎవ్వరూ ఏమీ దాన్ని విధ్వంసం చేయలేదు. కానీ వైఎస్ఆర్సీపీ పేటీఎం కుక్కలు వాళ్ళకు అలవాటైన ఫేక్ ఎడిటింగులతో ఈ విధంగా ఇక్కడ ఏదో జరిగిపోయింది. ఆడ జరిగింది ఏంటంటే, కొంతమంది దళితులు వాళ్ళ ఆత్మగౌరవం కోసం, ఎవరైతే దళితులు వాళ్ళ ఆత్మగౌరవం కోసం అక్కడ పక్కన ఒక ఫ్యాక్షనిస్ట్ పేరుంటే ఆ ఫ్యాక్షనిస్ట్ పేరును తీసేయడం జరిగింది. ఆ ఫ్యాక్షనిస్ట్ ఎవరో కాదు, జగన్మోహన్ రెడ్డి. ఎందుకు తీసేశారంటే అడగచ్చు. మళ్ళీ దీనిపైన ప్రభుత్వం ఏం చేస్తుందంటే, ప్రభుత్వం ఆల్రెడీ విచారణ మొదలుపెట్టింది. దాని వెనకాల ఎవరున్నారు, ఎవరు ఆ తీసిన వ్యక్తులు అనేది కూడా విచారణలో తేలుతుంది. కానీ వీళ్ళు విషం చిమ్ముతూ ఉన్నారు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు. వీళ్ళు కొంతమంది పేటీఎం కుక్కలు. వాళ్ళ క్లారిటీగా చెప్పేది ఎందుకు వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి అన్నాడు కదా ఒకప్పుడు బీపీలు వచ్చాయని, ఆ విధంగా మా దళిత సోదరులకు బీపీలు వచ్చి ఉండొచ్చు. ఎందుకు వచ్చి ఉండొచ్చో తెలుసా? అంబేద్కర్ విదేశీ విద్య అని ఉండే పేరుని అంబేద్కర్ గారి పేరుని తీయేసి జగన్మోహన్ రెడ్డి తన పేరుని పెట్టుకున్నాడు కదా. అంటే మహానుభావుడు అంబేద్కర్ గారు, జగన్మోహన్ రెడ్డి ఒక ఫ్యాక్షనిస్టు. అంబేద్కర్ గారి పేరుని తీయేసి ఈ వ్యక్తి పేరు పెట్టుకో అంటే కొంతమందికి నచ్చకపోయి ఉండొచ్చు. అదేవిధంగా అనేక మంది దళితుల్ని రాష్ట్రంలో ఓచకోత కోసం చంపాడు ఎవరి? జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, దాంట్లో ముఖ్యంగా ఒక దళిత డాక్టర్ సుధాకర్ ఏ విధంగా రోడ్డు పైన పిచ్చోని చేసి చంపితే జగన్మోహన్ రెడ్డి ఆ చంపిన వ్యక్తి పెట్ల ఉమాశంకర్ గణేష్ని ప్రోత్సహించాడు. అదేవిధంగా ఒక దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యంని చంపేస్తే చంపి ఎమ్మెల్సీని తీసుకొని వచ్చి తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం పులివెందులో దళిత మహిళ ఒక నాగమ్మ అనే ఆడ అత్యాచారం జరిగితే కనీసం చర్యలు తీసుకోలేదు. ఈ విధంగా రాష్ట్రం మొత్తం మీద దాదాపుగా 150 మందికి పైగా గొంతులు కోసి వాళ్ళ ప్రాణాలు చేసి మానభంగాలు చేస్తే కనీసం చర్యలు తీసుకోలేదు. దళితులపైన ఇంత దమనకాండ జరిగిన జగన్మోహన్ రెడ్డి. అందుకని దళితులు ఇలాంటి మా దళిత దైవమైన అంబేద్కర్ గారి పక్కన ఒక ఫ్యాక్షనిస్ట్ పేరు ఉండకూడదు అని చెప్పి తీసేశారు.
దానికి వీళ్ళేదో విషం జిమ్ముతా ఉన్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, అంబేద్కర్ గారి స్మృతివనానికి, అంబేద్కర్ గారి పేరుకు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం రక్షణ కల్పిస్తూ ఉంది. అదేవిధంగా అక్కడ కావాల్సిన భద్రతను పెట్టుంది. అది ఒక్కటి తెలుసుకోండి అయ్యా పేటీఎం కుక్కల్లారా. ఇంకొకటి, కనీసం అంబేద్కర్ గారి పేరెత్తే అర్హత కూడా మీకు లేదు. ఎందుకంటే తెలుసా, ఒకప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం 2014 నుంచి 19 వరకు 27కు పైగా దళిత పథకాలు ఇస్తే ఆ దళిత పథకాలని రద్దు చేసిన దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి, అంబేద్కర్ గారి పేరును తీయేసిన దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి, బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీలు గొంతులు కోసిన ద్రోహి, దళిత ద్రోహి ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే దళితుల్ని ఊచకోత కోసిన ఒక ఫ్యాక్షనిస్ట్ పేరు అంబేద్కర్ గారి పక్కన ఉండడానికి అర్హత లేదని చెప్పి దళితులు తీసేశారు. ఇది ఆ రోజు పెట్టినప్పుడు కూడా, ఆ విగ్రహం పెట్టినప్పుడు అప్పుడు కూడా అన్నారు జగన్మోహన్ రెడ్డి తానేదో అంబేద్కర్ గారి పక్కన తన పేరు పెట్టాడు, అది కరెక్ట్ కాదు అని ఆ రోజు కూడా అనేక దళిత సంఘాలు ఉద్యమాలు చేయడం జరిగింది. కానీ అవేమీ పట్టించుకోకుండా జగన్మోహన్ రెడ్డి తన చేతిలో అధికారం ఉపయోగించేశాడు. ఈరోజు దళితులు కొంతమంది వాళ్ళ ఆత్మగౌరవం కోసం, ఎందుకంటే అంబేద్కర్ గారు భారతదేశానికి రాజ్యాంగం రాశారు, ఎంతోమంది బడుగు బలహీన వర్గాల ప్రజలు ఈరోజు ఉన్నత స్థాయిలో ఉండడానికి, అత్యున్నత పదవులు అధిరోహించడానికి కృషి చేశాడు. అలాంటి వ్యక్తి పక్కన ఒక పాలెగాడి కుటుంబానికి సంబంధించిన వాడు ఉండకూడదు. బ్రిటిష్ వాళ్ళ దగ్గర పాలెగాడిగా పనిచేసిన, బ్రిటిష్ వాళ్ళకు పంది మాంసం సప్లై చేసిన రాజారెడ్డి మనవడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఫ్యాక్షనిస్ట్ పేరు ఉండకూడదని చెప్పి అక్కడ తీసేశారు. తెలుసా పేటీఎం కుక్కలారా, మారండి. అంబేద్కర్ గారి పేరెత్తే అర్హత కూడా జగన్మోహన్ రెడ్డికి లేదు. ఎందుకంటే తన రాజకీయ అవసరాల కోసం ఏంటంటే హోంమంత్రిగా ఒక దళితులను పెట్టామంటారు, కనీసం వాళ్ళ చేతిలో పౌరులు ఒక ఎస్ఐను కూడా ట్రాన్స్ఫర్ చేసే అధికారం లేకుండా మొత్తం తన సొంత సామాజిక వర్గం చేతిలో పెట్టాడు. సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయి రెడ్డి, పెదిరెడ్డి రామచంద్రారెడ్డి ఇలాంటి వాళ్ళ చేతుల్లో పెట్టాడు. పెదిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అయితే తన నియోజకవర్గంలో ఒక ఓం ప్రతాప్ అనే ఒక దళితుణ్ణి చంపేశాడు. అదేవిధంగా ఒక దళిత జడ్జిని, ఒక దళిత డాక్టర్ని అవమానించాడు. అలాంటి పెదిరెడ్డి రామచంద్రారెడ్డి మంచివాడు అంటూ రీసెంట్గా కూడా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. అంటే దళితుల్ని వేధించిన వ్యక్తుల్ని దైవంగా కొలుస్తూ ఉన్నాడు ఎవరు? ఈ జగన్మోహన్ రెడ్డి. అలాంటి దళిత ద్రోహిని మాకొద్దు అని ఈరోజు దళితులు వాళ్ళ ఆత్మగౌరవం కోసం ఇక్కడ తీసేస్తే దాన్ని కూడా రాజకీయం చేస్తున్నారు ఈ పేటీఎం కుక్కలు. దీనిపైన కూడా ఇది ఎవరు తీస్తారనేది కూడా విచారణలో తేలుతుంది. మీరేమి గుమ్మడికాయలు దొంగలు ఎవరంటే భుజాలు దొంగలు, ఎందుకంటే మీకు అలవాటే కదా ఏదో ఒక కులాల మధ్య మతాల మధ్య చిచ్చులు పెట్టి రాజకీయం చేయడం. ఆ విధంగా ఇది రాజకీయం చేయాలంటే చెల్లదు, మారండి. ఎందుకంటే మీరు ఈరోజు అంబేద్కర్ గారి పేరుని చెప్పేటప్పుడు ఒక్కసారి గుర్తు చేసుకోండి, అదే అంబేద్కర్ గారి ఆశయాల కోసం పోరాడిన ఎంతో మందిని మీరు వేధించారు, చంపేశారు. ఆ రోజు లేవని నోర్లు ఈరోజు అంబేద్కర్ గారి పేరు పక్కన ఒక అవినీతి పరుడు పేరు తీసేస్తే ఎందుకు లేస్తూ ఉందో సమాధానాలు చెప్పండి. ఇక్కడైనా మారండి. అంబేద్కర్ గారి పేరుకు ఎలాంటి ఎవ్వరు ఏం చేయలేదు. అంబేద్కర్ గారి పేరు అట్టే ఉంటుంది. ఆయన చరిత్రను చెబుతాడు, ఆయన విగ్రహాన్ని కాపాడుతాం. ఇంకా కావాలంటే అంబేద్కర్ గారి పేరు మీద అనేక పథకాలు పెడతారు. అంబేద్కర్ గారి గౌరవం కల్పిస్తుంది కూటమి ప్రభుత్వం. అంబేద్కర్ గారి ఆశయాలను కాపాడుతుంది. బడుగు బలహీన వర్గాలను రాజ్యాధికారం ఇస్తుంది తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి. అంతేగాని మీలాగా దళితులనైతే ఊచకోతకు ఇది గుర్తుపెట్టుకోండి. అంబేద్కర్ గారి పేరు గౌరవం ఇస్తుంది తెలుగుదేశం పార్టీ. మీలాగా కుల రాజకీయాలు మత రాజకీయాలు తెలుగుదేశం పార్టీ చేయదు. ఇకనైనా మారండి. ఇలా రాజకీయాలు చేసి ఈ విధంగా ఒక ఫ్యాక్షనిస్ట్ పేరు తీయేస్తే మేము ఏదో చేస్తామంటే జనాలు ఎవరు చూస్తూ ఉండరు. దళిత సంఘాలు ఒక ఉద్యమం అయితే మీ పార్టీ భూస్థాపితం అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ పేటీఎం కార్యకర్తలారు ఇకనైనా మారండి.